హాయ్ అండి, puri జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర అయితే నేను ప్రెసెంట్ ఉన్నాను. దర్శనం చేసుకునే ముందే మా మొబైల్స్ అండ్ లగేజ్ ని వేరే చోట పెట్టేశాము. సో ఇది చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత భోజనం కూడా చేసి ఆ తర్వాత లగేజ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత వీడియోస్ అయితే తీసుకున్నాము.
చెక్
ఇలా బయట నుంచి మార్నింగ్ 10 కి గుడిలోకి ఎంటర్ అయ్యాము. గుడిలో ఎంటర్ అయిన తర్వాత చక్కగా దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ టైం దర్శనం చక్కగా అవ్వలేదని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే పోలీస్ అతను మమ్మల్ని చూసి 10 మినిట్స్ వెయిట్ చేయండి, దేవుని దగ్గర వరకు తీసుకుని వెళ్ళి దర్శనం చేపిస్తారు అని చెప్పారు.
ఒక
సరే అని కాసేపు వెయిట్ చేశాము. 11, 11:30 అరౌండ్ నార్మల్ పీపుల్ కి టికెట్ లేకుండా దేవుని దగ్గర వరకు తీసుకుని వెళ్తూ ఉంటారంట ఎవ్రీడే. ఆ టైంలో గేట్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. లోన ఉన్న వాళ్ళకి అలానే ఉంచేసి దేవుడి దగ్గర వరకు పంపిస్తారనమాట. ఇంకా మాకైతే చాలా చక్కగా దర్శనం అయితే అయ్యింది. అక్కడున్న మిగతా టెంపుల్స్ ని కూడా దర్శించుకున్నాము. తర్వాత పూరి జగన్నాథ స్వామి కిచెన్ ని కూడా చూసాము. అదేనండి రొస్సఘర అంటారు కదా. లైఫ్ లో ఒక్కసారైనా ఆ కిచెన్ ని చూడాలండి, అంత బాగుంది. మొత్తం కట్టెల పొయ్యి మీద చేస్తారు వంటలన్నీ. ఎవ్రీడే 56 ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తారంట. జగన్నాథ స్వామికి ఎంతో ఇష్టమైన ఒబడా ప్రసాదం అయితే ఒక ప్లేట్ తీసుకున్నాము. అన్ని అందులోనే వేసిచ్చారు. గుడిలో ప్రసాదంగా మాల్పువా అండ్ నేతి కాజా తిన్నాము. చాలా బాగున్నాయి వాటి టేస్ట్. చక్కగా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి లంచ్ చేసాము. లంచ్ అయితే అస్సలు బాలేదండి టేస్ట్. రైస్, పప్పు, 5 రకాల కూరలు అయితే ఇచ్చారు కానీ అన్నింట్లో వాటర్ కంటెంటే ఎక్కువ ఉంది వెజిటబుల్స్ కంటే. కూరల్లోనే కాదండి, ఈవెన్ మిక్స్డ్ పికెల్ లో కూడా ఫుల్ గా వాటర్ వేసి ఇచ్చారు. మేము భోజనం చేసేటప్పటికి లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోలేదు, అందుకే వీడియో తీయలేకపోయాను. లేకుంటే డెఫినెట్ గా తీసేదాన్ని ఆ ఫుడ్ ని. ఫ్యూచర్ లో గనుక పూరి వెళ్లే ప్లాన్ ఉంటే గుడికి దగ్గరలో ఉండే హోటల్స్ లో అస్సలు భోజనం చేయొద్దు, కొంచెం దూరంగా వెళ్ళండి, టేస్ట్ బాగుంటదంట. మాకు తెలియక మేము దగ్గరలో ఉండే హోటల్లోనే తినేసాము. భోజనం చేసిన తర్వాత లగేజ్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. లగేజ్ కలెక్ట్ చేసుకుని ఆటోలో ఒక 2-3 కిలోమీటర్స్ తర్వాత ఈ గోల్డెన్ బీచ్ అయితే ఉంటుంది.
అప్పుడు
ఇప్పుడు వచ్చామండి బీచ్ కి. ఇంకా మేమైతే 5:30 వరకు బీచ్ లోనే కూర్చున్నాం.
ఎందుకంటే
ఎందుకంటే ట్రైన్ అయితే మాకు 10 కు ఉంది. 10 వరకు టైం వేస్ట్ చేయాలి కదా అని చెప్పేసి బీచ్ లోనే కూర్చున్నాం. నాకైతే ఈ బీచ్ లో ఒంటెల్ని చూస్తే చాలా జాలేసింది. ఈవెన్ ఒంటె పైకి ఎక్కడానికి యూజ్ చేసే నిచ్చెన్ని కూడా దానికే వేసి కట్టి మోయిస్తున్నారు. ఖాళీగా కూర్చున్నాం కదా, లంచ్ కూడా సరిగా చేయలేదు. ఇంకా వేరుశనగలు, కీరా అలాంటివి అయితే చాలానే తిన్నాము. యాక్చువల్ గా పూరికి మా 5 మెంబర్స్ కే ప్లాన్ ఉండే, బట్ భువనేశ్వర్ నుంచి ఇంకొందరు యాడ్ అయ్యారు. మొత్తం 12 మెంబర్స్ అయితే పూరి వచ్చాము. 5 o'clock bus కి అయితే వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారు. మేము ఇంకా ఈవినింగ్ కొంచెం షాపింగ్ అయితే చేసాము. ఒడ్డున ఉండే ఈ చిన్న చిన్న షాప్స్ అన్ని మూసేస్తున్నారంట. పక్కనే పర్మనెంట్ గా షాప్స్ కడుతున్నారు, అవైతే ఇస్తారంట. వీళ్ళకైతే ఆ షాప్స్ ఇస్తారంట. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అక్కడికి షిఫ్ట్ అయిపోతున్నారు. ఇదే లాస్ట్ డే అని ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటున్నారు. ఈ షాప్ లో కొన్ని శంఖాలు అయితే తీసుకున్నాము. నాకైతే శంఖం ఊదడం రాదు గానీ అక్కలకైతే బానే వచ్చు. వీళ్ళు చెక్ చేసి మరీ తీసుకున్నారు. ఒక్కో శంఖం 400 తీసుకున్నారు. అదేంటో ఎక్కడైతే ఎక్కువగా దొరుకుతాయో ఫేమస్ అనుకుంటామో అక్కడే ఎక్కువగా కాస్ట్ ఉంటది.
ఇంకా కొన్ని హ్యాండ్ మేడ్ బ్యాగ్స్ కూడా తీసుకున్నాము. అవైతే కాస్త రీజనబుల్ రేట్స్ కే ఇచ్చారనిపించింది. అలా కొంచెం షాపింగ్ చేసిన తర్వాత ఆటోలో puri రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ అమ్మ హోటల్ అన్ని చాలా ఫేమస్ అంట. బట్ మేము వెళ్ళేసరికి మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఏమీ లేవు. రైస్, రోటీ అవైలబుల్ ఉందన్నారు. ఆల్రెడీ మార్నింగ్ రైస్ తిన్నాము, ఎలా ఉంటుందో గెస్ట్ చేయగలిగాము. సో టిఫిన్స్ అయితే బెటర్ అని దోశ ఉందా అని అడిగితే దోశ లేదని చెప్పారు. ఇంకా పక్కనే ఉన్న ఈ హోటల్ కి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే స్వీట్ తిన్నాము, orissa స్పెషల్ చెన్నా పొడ, చాలా బాగుంది టేస్ట్ అయితే. తర్వాత మసాలా దోశ అయితే తీసుకున్నాము. చట్నీ సాంబార్ ఇచ్చారు. పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ తినదానికంటే చాలా బెటర్. ఇంకా అందరం కూర్చొని కడుపు నిండా తినేసాము. ఈ హోటల్ అయితే రైల్వే స్టేషన్ కి దగ్గరలోనే ఉంటుంది. చెన్నపుడ టేస్ట్ అయితే చాలా బాగుంది. మా కిడ్స్ కూడా చాలా ఇష్టం అని కొంచెం ప్యాక్ అయితే చేయించుకున్నాము. ఇక్కడ చాలా రకాల స్వీట్స్ కూడా ఉన్నాయి, ఇవేమీ ట్రై చేయలేదు. ప్యాక్ చేయించుకొని పక్కనే ఉన్న రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే 8:30 అయ్యింది. మాకు 10 కి ట్రైన్ అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళాక అర్థమైంది 12 కి ట్రైన్ అని. వెళ్ళడం కూడా లేటే, రావడం కూడా లేటే. 12 కి అని చెప్పారు కానీ 12 కూడా రాలేదు, 1 కి వచ్చింది ట్రైన్. ఇంకా వెళ్ళి వెయిటింగ్ హాల్లో అయితే వెయిట్ చేసాము. ఈ ట్రైన్ కరెక్ట్ టైం కి వచ్చి ఉంటే ఎర్లీ మార్నింగ్ 4 కల్లా రీచ్ అయిపోయే వాళ్ళం. బట్ 8 అయ్యింది. సో అలా జరిగిందండి ఈ ట్రిప్. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.